అందోల్ నియోజకవర్గం అందోల్ నూతన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా చేయడం జరిగింది వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ముఖ్య ఉద్దేశం ఒక సమిష్టి సంస్థ తరచుగా ట్రెడ్ యూనియన్ ఈ జర్నలిస్టులో ప్రయోజనాలకు సూచిస్తుంది ఎందుకు ఈ యొక్క యూనియన్ నామకరణం చేయడం జరిగింది ఈరోజు బుధవారం జోగినాథ్ స్వామి ఆలయ ఆవరణంలో ఈ నూతన కమిటీ నియమించడం జరిగింది ఈ కమిటీలో అధ్యక్షులు అజ్జిగల నర్సింహులు నర్సన్న ముచ్చట్లు ఉపాధ్యక్షుడు జల్లా బాగయ్య సిరి న్యూస్ ప్రధాన కార్యదర్శి ఎం బుచ్చయ్య రిపబ్లిక్ న్యూస్ కోశాధికారి జోగ్యాల రాజు పిడికిలి పత్రిక సలహాదారులు పవన్ సింగ్ సంగమేశ్వర్ అర్జున్ కమిటీ సభ్యులు ఎండి మక్సూద్ సత్యం నరసింహులు నాగరాజ్ నాగేష్ రాజు మహేష్ సుకుమార్ పోచయ్య కమిటీ ఆధ్వర్యంలో వీరందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఈరోజు పట్నంలోని నూతన వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది అందులో ఏకగ్రీవంగా నాకు అధ్యక్ష అవకాశం కల్పించిన జనరేషన్ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ ఈరోజు జోగిపేట పట్టణంలోనే జోనే స్వామి ఆలయం సన్నిధిలోనే పీడిఎఫ్ యూట్యూబ్ సోషల్ మీడియాలో సంబంధించి జనరేషన్ మిత్రులందరూ కలిసి నిర్ణయం తీసుకొని వర్కింగ్ జనరేషన్ యూనియన్ పెట్టాలనే ఒక లక్ష్యంతోనే కంకణ బాధులై స్వామివారి కృపతో ఈరోజు మనము ఇక్కడ ఆలయ సన్నిధిలోనే నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ నూతన కమిటీ లక్ష్యం ఒక్కటే ప్రజలకు పత ప్రభుత్వ పథకాలు కావచ్చు ప్రజా సేవా కార్యక్రమాలు కావచ్చు సేవా కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్లాలనే ఒక లక్ష్యంతోనే యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ యూనియన్ ద్వారా ఇక్కడ ఉన్న అందరం కలిసి మేమంతా ప్రజలకు సమాచారాన్ని తెలియజేయడానికి ఈ కమిటీ ద్వారా ఈరోజు మనం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది కాబట్టి ఏకగ్రీవంగా నూతన కమిటీగా నాకు అవకాశం కల్పించిన అధ్యక్షునిగా నాకు అవకాశం కల్పించిన మరియు మా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు ప్రతి వార్త రూపంలోని ప్రజలకు తీసుకెళ్లాలి ప్రజలను చైతన్యవంతు చేయాలి ప్రజల సమస్యలు ఎటువంటి సమస్యలున్నా పరిష్కరించడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలి పరిశో ప్రతి ఒక్కరి వంతు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటాం ఎందుకంటే ఈ రోజుల్లో పీడిఎఫ్ యూట్యూబ్ ఈ చా ముందు ప్రజలకు రావడం అదేవిధంగా ఎప్పుడు క్షణాల్లోనే వార్త అందిస్తుందంటే యూట్యూబ్ పీడిఎఫ్ కాబట్టి ఈ ప్రజలు కూడా చాలా మాకు గౌరవిస్తారు కాబట్టి ప్రజల సహకారంతో మరియు మేము ముందుకు కాబట్టి ఈ కమిటీ కూడా అందరం కలిసి ఈ విధంగా ఇక్కడ చర్చించుకోవడం జరిగింది ఆలయ సన్నిధిలోని కాబట్టి రేపటి నుంచి కూడా మా యూనియన్ సభ్యులతో కూడా మేము చర్చించి ఇంకా ముందుకు అనుకుంటున్నాం కాబట్టి మీ అందరి కోఆపరేషన్ ప్రజల కోఆపరేషన్ మరియు ప్రజాప్రతినిధుల కోపరేషన్ అధికారుల కోపరేషన్ ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యూనియన్ మా మా యూనియన్ తరఫున జనరలిస్ట్ వర్కింగ్ జనరేషన్ యూనియన్ తరఫున ప్రతి ఒక్కరికి అధికారులకు ప్రజాప్రతినిధులకు ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను